సదాశివపేట పట్టణం దినదినం విస్తరిస్తోంది. దీన్ని ఆసరా చేసుకొని మునిసిపల్ పరిధిలో అక్రమ వెంచర్లు యథేచ్ఛగా వెలుస్తున్నాయి. ఊబ చెరువు కట్ట కింద సంజీవని లేక్ సిటీ పేరుతో అనుమతులు లేకుండా వెలసిన వెంచర్, ప్లాట్లకు వస్తున్న డిమాండ్ నేపథ్యంలో రియల్టర్లు ఎలాంటి నిబంధనలు పాటించకుండా వెంచర్లు చేసి ప్రజలకు విక్రయిస్తున్నారు. అరచేతిలో స్వర్గాన్ని చూపుతూ రియల్టర్లు కొనుగోలుదారులకు ప్లాట్లు విక్రయిస్తున్నారు. సదాశివపేట ట్యాంక్ బండ్ (ఉబ్బ చెరువు) సమీపంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇష్టానుసారంగా చెరువు కట్టలను తేoచ్చేసి రోడ్డు వేసుకుంటున్నారు. చెరువు కింద సుమారు 500 మీటర్ల వరకు ఎలాంటి నిర్మాణాలకు అనుమతులు ఇయ్యరాదనేది స్పష్టంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు ప్రత్యేకమైన ఆదేశాలు ఉన్నాయి. కానీ చెరువు కట్టకు 10 మీటర్లు కూడా వదలకుండా వెంచర్ను ఏర్పాటు చేయడంతో ఎక్కడ తవ్విన నీళ్లు వస్తున్నాయని స్థానికులు తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం చెరువుకు సంబంధించిన సర్వే నెంబర్ 399లో ఉన్న శిఖం భూమి ఎంత, జఫర్ జోన్ ఎంత, FTL ఎంతవరకు ఉంది అనేది నిర్ధారించకుండానే రెవెన్యూ, ఇరిగేషన్ శాఖ అధికారులు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఎన్ఓసి ఇచ్చేశారు. మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కులదైవమైన కట్ట మైసమ్మ గుడికట్ట కింద ఎన్నో సంవత్సరంల నుంచి పూజలు అందుకుంటుంది. దారికి అడ్డంగా చెరువు కట్ట కింద ఉన్న కట్ట మైసమ్మ ఆలయాన్ని రాళ్లతో పైకప్పు వేసి పూడ్చేశారు. దీంతో వెంచర్కు వచ్చే వినియోగదారులు దేవాలయంపై నుంచే వచ్చి వెళుతున్నారు. ఆలయంపై నుంచే రోడ్డు వేస్తున్నారంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంత రెచ్చిపోతున్నారో అర్థమవుతుంది. వెంచర్ యాజమాన్యంపై చర్యలు తీసుకుని ఉబ చెరువు మరియు కట్ట మైసమ్మ గుడిని కాపాడాలని స్థానికులు కోరారు. లేని పక్షంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తామని తెలిపారు.
టౌన్ నందు ఊపచెరువు అని చెప్పి ఒక 100 ఎకరాల చెరువు ఉన్నదన్న. అది 100 సంవత్సరాల సంది మా నాయనలు కానీ తాతలు కానీ దాని మీద జీవనోపాధిగా ఒక 500 కుటుంబాలు బతుకుతున్నాయి. ఏ రోజు గిట్ట ఎక్కడ ఎక్కడ ఏమేమి ఇబ్బంది పెట్టకుండా చెరువుకు కానీ ఎక్కడ కానీ ఇక్కడ ఇబ్బంది పెట్టకుండా కానీ మేము అన్నీ అందరికి సహకరించుకుంటా మేము జీవనోపాధిగా బతుకుతున్నాం. ఈరోజు అనుకోకుండా ఈ సంజీవ డెవలప్మెంట్ అని చెప్పేసి ఆ మందిర్ గుడి మీదకెంచి అమ్మవారి కట్టమైసమ్మ అని కట్టకే ఉంటుంది. ఒక ఎప్పటి నుంచో 100 ఏళ్ళ సంది ఎప్పటి నుంచో ఉంది. ఆ కట్టమైసమ్మ గుడి మీదకెంచే అక్కడ తొవ్వలేదు లేదు ఇన్లీగల్గా రోడ్ వేసేసి పై మీదకెంచే గుడి మీదకెంచే బండ్లు వెహికల్ దింపుకుంటా రోడ్ వేసుకుంటా దాన్ని ఒక అది చేసేసి ఇక్కడ డెవలపరు రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు సార్. ఇంకొకటి ఏంటంటే చెరువు కట్ట ఎప్పుడు బిడ్డ ఇప్పటిదాకా ఎక్కడ డ్యామేజ్ కాలేదు. ఈరోజు దాన్ని జేసీబీలతో కొట్టి చేసి అంత గీకి చేసిన తర్వాత ఈరోజు అందరి కంటికి కనిపిస్తున్నది. అందులోకి కిందికేసి లీకేజ్ అవుతుంది. రేపు పొద్దుగాల మరి ఆ కట్ట ఉంటుందా ఉండదా, మరి అధికారులే దాన్ని చూసి దానికి ఎంత ఏదైనా చేస్తారా, మరి ఏం చేస్తారా అని చూడాలి. అది ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే 500 కుటుంబాలు పోతాయి, రైతులు ఒక 1000 మంది రైతులు ఉన్నారు. ఆ రైతులు కూడా అందరు కలిసి మొత్తం రోడ్డున పడతాము. దాని గురించి అధికారులు జర దాన్ని చూసుకుంటూ వచ్చి దాన్ని దర్యాప్తు చేసి దీని వీళ్ళ మీద కొంచెం చట్టపరమైన చర్య తీసుకోవాలని మా విజ్ఞప్తి.
నమస్కారం. నా పేరు హనుమంతు, చాపల హనుమంతు. నేను సదాశివపేట మత్స్యశాఖ సొసైటీని, అదేవిధంగా జిల్లా డైరెక్టర్ మత్స్యశాఖ. ఇక్కడ సదాశివపేట పట్టణంలోని ఊబాచెరువు దగ్గర ఒక సంజీవని వెంచర్ అని చేస్తుండ్రు. గతంలో మినీ ట్యాంక్ బండ్ అని 10 కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. ఇది సుందరీకరణ చేస్తామని తర్వాత 1 కోటి రూపాయలు హరీష్ రావు గారు, మంత్రి హరీష్ రావు గారు చేయడం జరిగింది. అదేవిధంగా ఉన్న మత్స్యకారులు, రైతులు అందరూ మంచిగా దీన్ని చెరువు పక్కన ఉన్న కట్ట మైసమ్మకు మంచి రోడ్, మామూలుగా రోడ్ వేసుకొని దారి నడవడానికి రోడ్ వేసుకొని ఇడిచిపెట్టిండ్రు. ఈరోజు సంజీవిని రియల్ ఎస్టేట్ అని చెప్పి ఆ గుడిని మూసేసి గుడి పొడతా రోడ్ వేయడానికి వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసిండ్రు. దాన్ని మేము మత్స్యకారులు, రైతులు అందరం ఆపడం జరిగింది. అధికారులు మరి ఏ విధంగా వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిండ్రో మరి పట్టించుకుంటున్నారో, గత చెరువులు గిట చెరువులు వాటర్ ఇప్పేసి చెరువులు మొత్తము క్లోజ్ చేస్తున్నారు. మరి వాళ్ళకు పట్టినట్టుందా పట్టనట్టుందా? గతంలో చాలా చెరువులు కబ్జాలు అయినాయి. ఇప్పుడు గిట ఇంత పెద్ద 100 ఎకరాల చెరువును ఆల్రెడీ 66 ఎకరాలు చేసిండ్రు. ఇక 100 ఎకరాల చెరువును 66 ఎకరాలు చేసినాక ఈ ఉన్నది గిట చెరువు మొత్తం క్లోజ్ చేద్దామని ఆలోచనలా ఉన్నారా? మరి ఏం లేదు, మా మత్స్యకారులకు ఏదో చేద్దామని మేము అందరూ అనుకుంటే వీళ్ళేమో మనల్ని ముంచేయడానికి నిర్ణయించుకున్నారు. మరి రియల్ ఎస్టేట్ మొత్తం దీన్ని రోడ్ వేసి దౌర్జన్యంగా మా మీద బెదిరింపులు వేసి ఇక్కడ రోడ్ వేస్తున్నారు. దానికి మాకు అందరూ న్యాయం చేయాలి. దీనికి అందరూ పట్టించుకొని అధికారులకు ఒకటే కోరుతున్నాం, మా మత్స్యకారులకు, రైతులకు రోడ్ వేయకుండా న్యాయం చేయాలని. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ మా తరఫు నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఈ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.